Welcome to lunch hour. This is Satish. Tirumala laddu లడాయి మరింత ముదురుతోంది. వెంకన్న ప్రసాదంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. తిరుపతి లడ్డూపై A P C M Chandrababu Naidu hot comments చేశారు. జంతువుల కొవ్వుతో తయారు చేసే నెయ్యి వాడారంటూ ఆయన వ్యాఖ్యానించారు. చంద్రబాబు వ్యాఖ్యలపై టీటీడీ మాజీ చైర్మన్లు YV Subbareddy, భూమన కరుణాకర్ రెడ్డి భగ్గుమన్నారు. వెంకన్న ప్రసాదం మహాభాగ్యం కాదా? లడ్డూ లడాయి ఇవాళ లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మాజీ సభ్యులు, అక్కడ జరిగే కార్యక్రమాలపై అవగాహన ఉన్న భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే ప్రస్తుతం Ten Tv స్టూడియోలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ప్రస్తుతం ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న వెంకటరెడ్డి గారు. రైట్, భానుప్రకాష్ రెడ్డి గారు, నిన్న సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా? నిజంగా లడ్డూల తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడుతున్న మాట వాస్తవమేనా? ఏం చెప్తారు సార్?
సతీష్ అన్న, మీకు ప్యానల్ నుండి పెద్దలందరికీ నమస్కారాలు.
నమస్తే అన్న.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమైనటువంటి దేవదేవుడు గాని, ఆ క్షేత్రంతో సరిసమైనటువంటి క్షేత్రం గాని ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి.
ఓకే.
అలాంటి దేవదేవుడి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు స్వామివారిని చూసినా చూడకపోయినా స్వామివారిని లడ్డుని స్వామివారి ప్రతిమగా భావించి దాన్ని స్వీకరించే అలవాటు. అలాంటి పవిత్రమైన లడ్డు నాణ్యతలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ మధ్యకాలంలో మీరు కానీ గమనించినట్టయితే పూర్తిగా నాణ్యత లోపించింది.
ఓకే.
ఏమిరా కారణం అంటే పూర్తిగా సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యిలో అడల్ట్రేషన్ జరిగింది.
ఓకే.
రోజుకి పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని వినియోగిస్తారు. Fourteen tons of cow ghee మేము శ్రీవారి ప్రసాదాల్లో వినియోగిస్తాం.
ఓకే.
కాబట్టి ఈ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఏరియాస్లో కౌ కౌంట్ ఎక్కువ ఉంటుంది, అంటే ఆవులు ఎక్కువ ఉంటాయి. మీకు నార్త్ ఇండియాలో బఫెలో బెల్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ మాకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడితే ఆ ఫైవ్ ఇయర్స్ లో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ నార్త్ ఇండియా నుంచి ప్రొక్యూర్ చేసి పంపించారు.
ఓకే.
అక్కడ బఫెలో మిల్క్ దొరుకుతుంది కాబట్టి దాని అడల్ట్రేషన్ కోసం ఖచ్చితంగా వెజిటబుల్ ఆయిల్స్ తో పాటు ఇలాంటి ఇంగ్రీడియంట్స్, ఈ అనిమల్ ఫ్యాట్ వాడుంటారు గీ దీనికోసం, థిక్నెస్ కోసము, కాబట్టి ఖచ్చితంగా అడల్ట్రేషన్ జరుగుండే అవకాశం ఉందని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్పారు. కానీ లోపం ఎక్కడుందంటే టీటీడీలో ఆ ఫైవ్ ఇయర్స్ క్వాలిటీ కంట్రోల్ లో దీన్ని పూర్తిగా పరిశీలించకుండా స్వామివారి ప్రసాదానికి వినియోగించారు.
ఓకే.
అక్కడ లోపకారి ఒప్పందం జరిగింది, కోట్ల రూపాయలు చేతులు మారింది, చెప్పింది ఒకటి ఇచ్చింది ఒకటి.
ఓకే.
మీకు సప్లైలో జరిగేటప్పుడు టెండర్లో కొటేషన్లో ఒకటి ఇచ్చి సప్లై చేసేది ఒక విధంగా సప్లై చేస్తారు. దీన్ని మీరు అడగచ్చు, ఎందుకు మీరందరూ గమ్మున ఉన్నారు, మౌనంగా ఉన్నారని.
ఓకే.
గత ఐదు సంవత్సరాల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్కడ వైసీపీ వెంకరెడ్డి గారు ఉన్నారు.
ఓకే.
వారికి కూడా చెప్తున్నా, వారు కూడా వెంకటేశ్వర భక్తుడే, పేరులోనే వెంకటేష్ పెట్టుకున్నారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ధర్మకర్తల మండలిలో తీసుకున్న ఏ నిర్ణయాన్ని కూడా Website లో పొందుపరచలేదు వెబ్సైట్ లో పొందుపరచలేదు ఎక్కడ కానీ దాన్ని బహిర్గతం చేయలేదు.
Okay.
ఆ రోజే ప్రశ్నించడం జరిగింది, ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకు, మీరు తప్పు చేయకపోతే మీరు తీసుకుంటే నిర్ణయాల్ని ఎందుకు మీరు వెబ్సైట్ లో పెట్టలేదని ఆ రోజే భారతీయ జనతా పార్టీ ప్రశ్నించడం జరిగింది.
Okay okay
ఇవన్నీ పరిశీలిస్తే వారు తప్పు చేసేదానికి అవకాశం లేదా అన్న?
okay అంటే భానుప్రకాష్ రెడ్డి గారు భానుప్రకాష్ రెడ్డి గారు రెండు ప్రశ్నలు సార్.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఒకటి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత మీకు లడ్డులో ఈ కల్తీ జరిగిందని తెలిసిందా?
ఎస్
ఒకటి. రెండోది, నిజంగా లడ్డూలో జంతు కొవ్వులతో తయారు చేసిన నెయ్యిని లేదంటే అలాంటి ఆయిల్స్ని వాడుతున్నారనేది నిర్ధారణ అయిందా? అంటే is there any report?
ఖచ్చితంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తి అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడు, ఆయన ఆయన దయతోనే అప్పుడు జరిగినటువంటి బ్లాస్ట్ లో బయటపడ్డారన్న. వెంకటేశ్వర స్వామి దయతోనే ఆయన బయటపడ్డారు. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు చెప్పినట్టు మొదటి మాట, నా ప్రక్షాళన నా పరిపాలన తిరుమల ఆలయం నుంచే మొదలు పెడతానని చెప్పారు. ఆ విధంగానే అక్కడి నుంచే ప్రక్షాళన మొదలు పెట్టారు.
Okay
కాబట్టి మేము వెంకటేశ్వర స్వామి లడ్డును కూడా రాజకీయం చేయాల్సిన అవసరం మా ఎన్డీఏ కూటమికి లేదు. వెంకటేశ్వర స్వామి ఎందుకంటే ఇప్పటికే మాకు ప్రజలు పూర్తి మ్యాండేట్ ఇచ్చారు. నూట అరవై నాలుగు స్థానాలన్నా నూట అరవై నాలుగు, జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు స్థానాలు.
ఓకే right. Bhanuprakash Reddy గారు, yes I agree
ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వారి మీద ఉంది.
I agree I agree మీకు పర్ఫెక్ట్ మ్యాండేట్ ఇచ్చారు. నేను ఆ విషయాన్ని నేను ప్రస్తావించట్లేదు. అంటే లడ్డూలో జంతువుల కొవ్వుతో చేసిన ఆయిల్స్ కానీ నెయ్యిని కానీ వాడుతున్నట్టుగా ఏమైనా నిర్ధారణ అయ్యిందా? ఏమైనా రిపోర్ట్ వచ్చిందా? లేదంటే బయట పెడతారా?
ఆ రిపోర్ట్ ఆధారంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పుంటారన్నా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వేగంగా చెప్పే అవకాశం లేదు, ఆ అవసరం కూడా లేదు చంద్రబాబు నాయుడు గారికి.
Okay right right
నిన్న జరిగినటువంటి వంద రోజులు పూర్తయిన ఎన్డీఏ వంద రోజులు పూర్తి చేసుకునే సందర్భంలో ఆవేదనతో ఆందోళన ఆందోళనతో వాళ్ళు చెప్పారు. ఒక Venkateswara భక్తుడిగా గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అవినీతిని, అకృత్యాల్ని నిన్న వారు చెప్పారు తప్ప దీన్ని ఏదో రాజకీయ కోణంగానో వారి మీద ఏమో మసిపూయాలని మేము చూపట్ల.
yes okay అన్న okay
వారు చేసినటువంటి దుర్మార్గ పనుల్ని మేము ప్రజల ముందు, శ్రీవారి భక్తుల ముందు పెట్టాం.
okay right రైట్ వెంకటరెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య టీటీడీ ధర్మకర్తల మండలి, అదే మన టీటీడీ బోర్డు అంటాం, ప్రజలకి టీటీడీ బోర్డు అంటే అర్థమవుతుంది, తీసుకున్న నిర్ణయాల్లోని దాపరికాన్ని మెయింటైన్ చేశారు. ఏ కాంట్రాక్ట్కి ఎవరేమి ఇచ్చారో కూడా తెలియదు. ఇది భానుప్రకాష్ రెడ్డి గారు లేవనెత్తున్న మొదటిది. రెండోది, కొద్దిసేపటి కిందట మంత్రి డోలా వీర బాలాంజనేయ స్వామి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే రెండు వేల పంతొమ్మిది వరకు నందిని, అంటే కర్ణాటకకు చెందిన నందిని సంస్థ నెయ్యిని పంపిణీ చేసేది యాభై ఏళ్ళుగా. కానీ మీరు వచ్చిన తర్వాత తమిళనాడుకు చెందిన వేరే కాంట్రాక్ట్కి అప్పగించారు, దాన్ని కల్తీ జరిగింది అన్నది రెండోది. మూడు, లడ్డు టేస్ట్ తగ్గిపోయింది, నాణ్యత తగ్గిపోయింది, చాలా ఆరోపణలు వచ్చింది అందుకే అన్నది నేతలు చెప్తుంది.
సతీష్ గారు, మనం మనం మాట్లాడటానికి కొంచెం అన్న అర్థం పర్థం ఉండాలి. ఎందుకంటే ఒక సెన్సిటివ్ అంశం, ఒక నూట నలభై కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేటటువంటి అంశం. వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు చేస్తే పుట్టగతులు ఉండవన్న సంగతి చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలిసినటువంటి సంగతే.
ఓకే.
కానీ ఇప్పుడు ఎందుకు ఇట్లాంటి వ్యాఖ్యానాలు చేశాడు? అసలు ఎంత దారుణ దారుణం అంటే ఒక మనిషి కూడా, ఒక మనిషి మనిషిగా ఎవరూ కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద, ఆయన ప్రసాదం మీద చేయనటువంటి వ్యాఖ్యలు నిజంగా అందరు హిందువులను కూడా దెబ్బతీసేటట్టుగా వ్యాఖ్యలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో తిరుమల వెళ్ళారు. మరి అదే జంతువుల నెయ్యితో తయారు చేసిన లడ్డులు తిన్నాడా? వాళ్ళ మనవడికి అదే పెట్టాడా? మోడీ గారు అదే తిన్నాడా? భానుప్రకాష్ రెడ్డి గారు అదే తిన్నారా? ఇప్పుడు మీరు చేసినటువంటి ఆరోపణలో మీరు రెండు సార్లు గుచ్చి గుచ్చి భానుప్రకాష్ రెడ్డి మీద వినండి, అదే తిన్నారా?
అదే తిన్నాం కదా, మా మా దౌర్భాగ్యం అది. స్వామివారి ప్రసాదం తిన్నాం, మీరు పెట్టారు కాబట్టి మేము తిన్నాం.
అదే అదే తిన్నారా? అదే తిన్నారా? అదే అదే తిన్నారా?
Okay
ఎస్ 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 మీరు పెట్టారు, మేము దాన్ని స్వామివారి ప్రసాదంగా చూసాం.
అదే ఓకే, అదే తిన్నారని మీకు ఎవరు చెప్పారు?
మీరు కల్తీ నెయ్యి సరఫరాలు మీరు అరికట్టలేకపోయారు.
అదే తిన్నారని ఎవరు చెప్పారు? స్ట్రైట్ గా నేను క్వశ్చన్ టు క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
ఎస్ మీరు అంటున్నారు కదా, ఈరోజు బాధపడుతున్నాం, ఈరోజు బాధపడుతున్నాం, అధికారం ఉంది కదా అని
భానుప్రకాష్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి జ్ఞానం లేకపోతే మీ బుద్ధి జ్ఞానం ఏమైంది?
right right
చెప్పి ఆ రోజు ఐదు
మీరు
అలా కాదు అలా కాదు.
సంవత్సరాలు మీరు చేసినట్టు అఘాయిత్యాలు ఆకృత్యాలు బయట పడలేదు.
టీటీడీ మెంబర్ గా పనిచేశారు, మీరన్న జ్ఞానం ఉండి సోయిలో ఉండి మాట్లాడాలి కదా.
ఎస్ మేము దాన్ని స్వామి ప్రసాదంగా
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
Okay
స్వీకరించాం, స్వామి ప్రసాదంగా స్వీకరించాం, పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డుగా మేము
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు చెప్పినప్పుడు నేను దయచేసి విన్నా, నేను మీరు చెప్పినప్పుడు విన్నా, మీరు కూడా విని
right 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 one by one
స్వీకరించాం.
సమాధానం చెప్పండి.
one by one మాట్లాడదాం.
పవిత్రమైన మోడీ గారి పేరు ఎందుకు తెస్తారండి మీరు?
ఎవరు ఇచ్చారు రిపోర్టు?
Okay
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు?
నరేంద్ర మోడీ గారి పేరు ఎందుకు తెస్తారు మీరు? నరేంద్ర మోడీ గారి పేరు ఎందుకు తెస్తారు?
ఎవరు ఎవరు దాంట్లో కలిసిందని చెప్పారు?
okay
స్వామివారి ప్రసాదంగా స్వీకరించాం మేము దాన్ని.
తీసి చెప్పండి, ఎవరు రిపోర్ట్ ఇచ్చారు?
okay
point number అడిగిన దానికి సమాధానం చెప్పండి భానుప్రకాష్ రెడ్డి గారు.
రైట్
ఆ యాంకర్ గారు రెండు సార్లు అడిగారు, సతీష్ గారు స్కిప్ చేశారు.
మీరు మోడీ గారి పేరు ఎందుకు తెస్తారండి?
మీ మోడీ గారు ఏమనండి, ఎవరిదైనా తీసుకొని వస్తాం, ఎవరిదైనా తీసుకొని వస్తాం.
ఓకే ఓకే right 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 ఆ చర్చలోకి ఓకే
అందుకని అడుగుతున్నా నేను, అందుకని అడుగు లేదు సార్. ఇప్పుడు ఏదైతే మా మీద మీరు తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారో,
ఎవరన్నా అందుకనే కదా మీకు పదకొండు స్థానాలు ఇచ్చేది.
okay
ఇంత అహంకారంతో ఉన్నారు కాబట్టి, ఇంత అహంకారంతో ఉన్నారు కాబట్టి మీకు పదకొండు స్థానాలకు ప్రజలు పరిమితం చేస్తారు.
మా మీద మా మీద హిందూ మతస్థుల మీద, మొత్తం తిరుమల వెంకన్న స్వామి మీద, సార్ మీరు దయచేసి వినకపోతే మీ
right right Bhanuprakash గారు
పదకొండు స్థానాలకు
నాకు
భానుప్రకాష్ గారు భానుప్రకాష్
పరిమితం చేస్తారు మిమ్మల్ని.
మీ మీ దగ్గర సమాధానం లేదు కాబట్టి మీరు మీరు క్రాస్ talk చేస్తున్నారు.
గారు వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. Right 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 one by one మాట్లాడదాం.
నేను అడుగుతున్నా, మీరు ఏ రిపోర్ట్ ఆధారంగా, ఎవరిచ్చిన రిపోర్ట్ ఆధారంగా చెప్పారు, ఎవరిచ్చారు చూపించండి.
వెంకటరెడ్డి గారు రైట్ ఓకే, మీరు మీరు అడగచ్చు, మీరు అడగడంలో తప్పులేదు.
పాయింట్ నెంబర్ వన్.
అయితే భానుప్రకాష్ రెడ్డి గారు కాదు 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 భానుప్రకాష్ రెడ్డి గారు అనేది ఏంటంటే భానుప్రకాష్ రెడ్డి గారు ఏంటంటే అనేది ఏంటంటే ఏ ఆధారము లేకుండా, ఏ రిపోర్టు లేకుండా, ఎక్కడ ఈ విషయం తేలకుండా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడతారా?
మరి అడగకుండా ఎవరు ఎట్లా ఆరోపణలు చేస్తారు సార్? నేను ఒకటి అర్థం కావట్లేదు. అదే కదా సార్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి గుణమే అది కదా సార్.
ఖచ్చితంగా ఆధారము రిపోర్టు ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పాలి కదా సతీష్ గారు, ఊరక గుడ్డెత్తు చేలో పడ్డట్టుగా. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక ఒక అంశాన్ని ప్రస్తావించినప్పుడు ఇదిగోండి పలానా మా దగ్గర ఈ ఆధారం ఉంది అని చెప్పి చెప్పాలి.
ఇది భానుప్రకాష్ గారు అనేది.
ఇప్పుడే టీటీడీ ఈఓగా వీళ్ళు నియమించినటువంటి ఈఓ శ్యామలరావు ఏం చెప్పారు, వెజిటబుల్ ఫ్యాట్ అనేది మొన్న వచ్చిందని ఆయన చెప్పాడు. అది కూడా ఇప్పుడు సప్లై చేస్తుంది దాంట్లో. అసలు గడిచిన ప్రభుత్వం సప్లై చేసినా ఇప్పుడు సప్లై చేసినా దాని విధానం ఎంత ఉంటుందో ఆయన ఆయన మెంబర్గా పనిచేశారు, ఆయన ఆయనకు ఐడియా ఉంటుంది. మొత్తం మూడు రకాల టెస్టులు చేస్తారు సార్.
ఓకే
అది కూడా ఎవరైతే ఆ నెయ్యి నెయ్యి సంబంధించినటువంటి ఆ ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధి ఉంటారు, ఇక్కడ టీటీడీకి సంబంధించినటువంటి ఏదైతే టీటీడీకి సంబంధించిన ప్రతినిధి ఉంటారు. వీళ్ళు ప్రతి ఒక్క ట్యాంకుని వచ్చేటటువంటి ఆవు నెయ్యి ట్యాంక్ ఏదైతే వస్తుందో ఆ నెయ్యి ట్యాంక్ని మూడు రకాల టెస్టులు, రెండు గంటలకు పైగా టెస్టులు జరుగుతాయి సార్.
Okay.
చేసిన తర్వాత ఎలా చేస్తారు? ఆ టెస్టులు ఏంటి? మాయిశ్చర్ కంటెంట్ ఉందా లేదా, foreign vegetable oil, foreign animal oil, ఈ మూడు టెస్టులు చేసి ఏమి లేవని తేలిన తర్వాతే నెయ్యిని అలౌ చేస్తారు.
Okay.
ఇది ప్రొసీజర్. అంత అంతకుముందు ఐదేళ్ళు జరగని, అంతకుముందు ఐదేళ్ళు ఇప్పుడు జరిగిన ఇదే ప్రొసీజర్.
Okay.
So ఎక్కడా కూడా ఆవు నెయ్యి ఆవు నెయ్యిలో మీరు అన్నట్టుగా ఈ ఫ్యాట్ కలిసింది, మీరు అన్నట్టుగా ఏదైతే జంతువుల నెయ్యి కలిసింది అనేది ఎక్కడా లేదు, అది ఎప్పుడు జరగదు.
Okay.
నిజంగా అట్లాంటిది జరిగి ఉంటే మేము నాశనం అయి చచ్చిపోతాం సార్, లేదంటే అట్లా ఆరోపణలు చేసిన వాళ్ళు సర్వనాశనం అవుతారు.
Okay.
అదే కుటుంబ సభ్యులను ప్రమాణ స్వీకారం చేయమని అడిగారు. ఎందుకంటే YV Subbareddy గారు ఆల్రెడీ నిన్న సవాల్ చేశారు, నేను నా కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చి ఇదే తిరుమల వెంకన్న సాక్షిగా ప్రమాణం చేస్తాము, ఇది మీరు మీరు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మనవని తీసుకొని వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రమాణం చేస్తారని అడిగారు.
Okay.
మరి దానికి సమాధానం చెప్పండి.
Okay.
రెండు, మీరు ఊరక ప్రతిదానికి ఏదో మా ప్రభుత్వంలో ఏది జరగకపోయినా జరిగిందని చెప్పి ఆరోపణలు చేసేటటువంటి నీచ స్థాయికి మీరు దిగజారన్న విషయం క్లియర్గా అర్థం అవుతా ఉంది. నేను సూటిగా అడుగుతా ఉన్నా, CBI enquiry చేయించండి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి.
Okay. Okay.
ఏదైతే ఈ ఆవు నెయ్యిలో కలిసిందనే దాని మీద మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
Okay. ఓకే.
దానికి సిద్ధంగా ఉన్నారా?
Bhanuprakash Reddy గారు.
ఇప్పుడు ఇంకొకటి సార్, తిరుపతి విజిలెన్స్కి సంబంధించి ఇప్పుడు ఈ విచారణ అని పెట్టిన అధికారి ఒక ముస్లింని, నాన్ హిందువుని తీసుకొని వచ్చి కరీముల్లా అనేటటువంటి అతను తీసుకొని వచ్చి పెట్టారు. మీకు అది కనీసం అదన్నా ఐడియా ఉందా? భానుప్రకాష్ రెడ్డి గారు కరీముల్లా షరీఫ్ ఎవరో ఐడియా ఉందా? ఇప్పుడు దీనికి విచారణ చేస్తున్న అధికారి మీకు తెలుసా?
Okay.
తెలుసు, నాకు తెలుసు,
మరి మీరు హిందూ మత భక్తుడిగా బాగా బిల్డప్ ఇస్తా
Okay.
తెలుసు, తెలుసు.
ఉంటారు కదా సార్ కూర్చొని, నిజంగా మీకు భక్తి ఉంటే, నిజంగా మీ మీకు భక్తి ఉంటే మరి ఇట్లాంటి అధికారిని ఎందుకు తీసుకొని వచ్చేసారో మీరు సమాధానం చెప్పండి.
Okay. Okay. Right right vigilance vigilance అనేది ఒక్క నిమిషం ఒక్క
కరీముల్లాతో పాటు కరీముల్లాతో పాటు అరవై
ఈ కాదు కాదు సార్, ఈ
నిమిషం ఒక్క నిమిషం
మంది అధికారులు ఉన్నారండి.
శ్రీవారి ప్రసాదాలకు
అందరూ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సంబంధించి
ముస్లిమ్స్ లేరు.
ఒక్క నిమిషం విజిలెన్స్
ఈ శ్రీవారి ఈ శ్రీ
కరీముల్లాతో పాటు అరవై మంది అధికారులు ఉన్నారు. కరీముల్లాతో పాటు అరవై మంది అధికారులు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఈ విచారణకు ఈ అధికారిని ఎందుకు వేశారో సమాధానం నేను అడుగుతున్నా. మీరు మరి రెండో అంశం వచ్చేటప్పటికి
అంటే వెంకటరెడ్డి గారు ముస్లిం చెందిన అధికారిని వేయకూడదా? ఎందుకంటే
మీకేం బాధ?
సార్
విజిలెన్స్ అనేది ప్రభుత్వానికి సంబంధించినది.
మాకైతే బాధ లేదు, మీకేం బాధ?
కాదు సార్, కా హిందూ కాదు కాదు సార్, హిందూ మత హిందూ మత భక్తు కాదు సార్, హిందూ మత భక్తుల్ని వేస్తారా లేదంటే హిందూ మతం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి దానికి విచారణ అధికారికి వేస్తారా?
ఓకే, ప్రభుత్వానికి సంబంధించిన ఒక వ్యవస్థ అది విజిలెన్స్ అనేది. ఐపీఎస్ లో ముస్లిమ్స్ ఉంటారు, గ్రూప్ వన్ ఉంటారు, గ్రూప్ టూ ఉంటారు, డిఎస్పీలు ఉంటారు.
వేసి మీరు ఎట్లాంటి రిపోర్టులు కోరుతా ఉన్నారు?
Okay.
ఏ విధంగా ఈరోజు మీరు ఒక అంటే ఈ రాష్ట్రంలో మతాల మధ్య చిచ్చు పెట్టాలన్నటువంటి ఆలోచనకు తెరలేపారా? కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి సార్. మనం మాట్లాడేటప్పుడు ఏ అంశం మీద మాట్లాడాలి, దేని మీద మాట్లాడకూడదు తెలియకుండా మీ ఈ వంద రోజుల పరిపాలన మొత్తం చెత్త పరిపాలనగా ఉంది కాబట్టి ఏ ఒక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయకుండా రోజు రోజుకొకటి తెర మీదకి వస్తా ఉంది కాబట్టి మీ దాంట్లో ఈ కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఇంకో మరో కొత్త అంశాన్ని తీసుకొని వచ్చి ఈరోజు రాజకీయంగా వాడుకోవాలనుకుంటున్నారా?
Okay. Okay. Right right. Okay okay. Okay. Right right Bhanuprakash గారు, రైట్ భానుప్రకాష్ గారు, భానుప్రకాష్ గారు ఈ ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు జరగలేదు, కావాలని కోట్లాది మంది రైట్ కోట్లాది రైట్ కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు, మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మాజీ చైర్మన్ YV Subbareddy ఒక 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 సవాలు కూడా విసిరారు.
చెప్పాను కదా సార్, తప్పు జరిగితే మేము సర్వనాశనం అవుతాం, లేదంటే వాళ్ళు సర్వనాశనం అవుతారు, లేదంటే ప్రమాణం చేయడానికి దేవుడి సాక్షిగా సిద్ధమని అడుగుతా ఉన్నాం సార్. చంద్రబాబు నాయుడు కన్నా సార్ ఒక్క నిమిషం, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేశాడని ఇదే భానుప్రకాష్ రెడ్డి గారు చెప్తున్నారు.
నేను అడుగుతున్నా సార్, నేను అడుగుతున్నా సార్, నేను అడుగుతున్నా.
దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోపణలు ఎస్ ఇది నిజమని చెప్పి ఆయన దేవుడి సాక్షిగా వచ్చి ప్రమాణం చేస్తాడా?
Right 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 Bhanuprakash గారు సిబిఐ విచారణ కోరుతున్నారు.
మాట్లాడండి భానుప్రకాష్ రెడ్డి.
ఒకటి, YV Subbareddy గారి సవాల్ని మేము స్వీకరిస్తున్నాం.
Okay
NDA కూటమిలో భాగస్వామ్య పక్ష పార్టీగా మేము స్వీకరిస్తున్నాం.
okay
మీరెవరు స్వీకరించాల్సింది?
ఎల్లుండి ఎల్లుండి
okay
మీరు కాదు కదా వచ్చి చేయాల్సింది.
శనివారం వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమంత ఇష్టమైన రోడ్డు రోజు. ఆ చెప్పేది వినండి,
okay okay
Chandrababu Naidu గారు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రమాణం చేయమనండి.
ఆ చెప్పేది వినండి. మేము కూడా ఎన్డీఏలో భాగస్వాము కాబట్టి మేము స్వీకరిస్తున్నాము.
right right let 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 him complete.
రమ్మని చెప్పండి కొండకి, రమ్మని చెప్పండి
ఒక్క నిమిషం, let him complete.
ఎప్పుడు ఎప్పుడు డేట్ ఫిక్స్ చేయండి.
కొండకి. పుష్కరంలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకొని అఖిలాన్ని దగ్గర ప్రమాణం చేస్తాము.
YV Subbareddy గారు ఫ్యామిలీ సమేతంగా వస్తారు, డేట్ ఫిక్స్ చేయండి.
ఐదు సంవత్సరాల వెంకటేశ్వర స్వామిని మేము వాడుకోలేదు, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మేము అవినీతి చేయలేదు.
మీరు చంద్రబాబు నాయుడు గారిని కుటుంబ సమేతంగా తీసుకొని వస్తారా? భానుప్రకాష్ రెడ్డి గారు క్వశ్చన్ క్వశ్చన్ అడుగుతున్నా సమాధానం చెప్పండి.
వెంకటేశ్వర స్వామికి నా ఆహా వెంకటేశ్వర స్వామికి నెయ్యి సరఫరాలో
భానుప్రకాష్ రెడ్డి గారు మీరు మీరు టైం ఫిక్స్ చేయండి, మీరు టైం ఫిక్స్
Okay
లోపాలున్నాయి.
చేయండి. YV Subbareddy గారు కుటుంబ సమేతంగా వస్తారు.
ఆ ఒకసారి చేయమని ఒప్పుకోమని చెప్పండి. మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం.
right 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 right
చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు, లోకేష్
సుబ్బారెడ్డి గారిని వస్తారో
okay
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, YV Subbareddy గారి ఫ్యామిలీ మొత్తం తీసుకొని వస్తాం.
ఎంతమంది వస్తారో రమ్మని చెప్పండి. సుబ్బారెడ్డి గారు వస్తారో ఎంతమంది వస్తారో రమ్మని చెప్పండి.
okay ఓకే
మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం.
ఎవరు మీరెవరండి?
దానికి ముఖ్యమంత్రి రావాల్సిన అవసరం లేదు, మీ దానికి ముఖ్యమంత్రి రావాల్సిన అవసరం లేదు.
మీరెవరు? మీరెవరు?
అంటే మేము అలయన్స్లో ఉన్నాం కాబట్టి మేమైనా రావచ్చు అంటున్నారు
మీ సవాలు మేము స్వీకరిస్తున్నాం.
ఎవడో దారిని పోయే దారి వచ్చి
ఎవరు? మేము కూడా వెంకటేశ్వర భక్తుడు అండి,
భానుప్రకాష్ రెడ్డి గారు.
సుబ్బారెడ్డి గారు కాదు సార్, ఆరోపణ చేసింది ముఖ్యమంత్రి.
వెంకటేశ్వర స్వామి భక్తుడు. మీ గతంలో వెంకటేశ్వర స్వామి దగ్గర ధర్మకర్తల మాట సభ్యుడిగా పనిచేసిన
ఏ ముఖ్యమంత్రికి మరి నిజంగా నిజంగా దేవుడు అంటే
Okay
పనిచేశాను, స్వామివారి సేవకుడిగా
భక్తి ఉంటే,
okay
పనిచేశాను, స్వామివారి సేవకుడిగా
నిజంగా అక్కడ అన్యాయం జరిగిందని ఉంటే
okay
పనిచేశాను.
మరి వచ్చి రావచ్చు కదా సార్.
రమ్మని చెప్పండి,
okay
ఎందుకు రాడు? ఎందుకు భయపడుతున్నాడు
పూర్తి ఆధార్ ధైర్యం ఉంటే రమ్మని చెప్పండి,
okay right right
సార్? ఇక్కడే అర్థమైపోయింది, ఇక్కడే
దమ్మ ధైర్యం ఉంటే రమ్మని చెప్పండి,
right right అవి
అర్థమైపోయింది మీరు చెబుతున్న అబద్ధాలని చెప్పి
ధైర్యం ఉంటే రమ్మని చెప్పండి.
మాట్లాడదాం, అవి కూడా మాట్లాడదాం, అవి కూడా
భయం ఏందండి?
ఇక్కడే అర్థం అవుతా ఉంది
దారిన పోయే దానయ్య అంటే
మాట్లాడదాం, అవి కూడా మాట్లాడదాం.
మీరు చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలని.
సవాల్ చేస్తే ముఖ్యమంత్రి రావాలా? దారిన పోయే దానయ్య ఎంత
రైట్ రైట్ ఒక్క నిమిషం.
సిగ్గుండాలి సార్, నేను
సవాల్ చేస్తే ముఖ్యమంత్రి రావాలా?
Right
దానికి
సిగ్గుండాలి ఇలాంటి వ్యాఖ్యానాలు చేసేందుకు.
right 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 right
దారిన పోయే దానయ్య ఎంత సవాల్ చేస్తే ముఖ్యమంత్రి
మనిషి పుట్టక పుట్టినాడంటే ఇటువంటి
okay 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 okay
రావాలా?
వ్యాఖ్యానాలు చేయరు.
okay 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 right right ఇంకా అంత వద్దు.
దేవుడికి సంబంధించి దేవుడికి సంబంధించి దేవుడు ఆహార దేవుడికి దేవుడికి సంబంధించినటువంటి ఆహార ప్రసాదాల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే
దారిన పోయే దానయ్య ఎంత సవాల్ చేస్తే ముఖ్యమంత్రి రావాలా?
Right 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 okay okay ఒక్క నిమిషం ఆగుదాం, ఒక్క నిమిషం ఆగుదాం.
మనిషి పుట్టుక పుట్టినాడు ఎవరు చేయడు. దాన్ని ఇంకా మీరు సమర్థిస్తున్నారంటే అది కూడా మిమ్మల్ని కూడా నాలుగు క్వశ్చన్.
రైట్ రైట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు సార్, ఎంత తప్పుడు
అరే రామా, అరే రామా, ఏంది మాట్లాడతారండి? ఏం
రైట్ రైట్ ఒక్క నిమిషం,
ఆరోపణలు.
మాట్లాడతారండి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మనిషి పుట్టిక పుట్టినోడు ఎవరు దేవుడితో రాజకీయాలు చేయడు.
మనిషి పుట్టుక పుట్టినాడంటే చేయడు,
రైట్ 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 దయచేసి అలా వ్యాఖ్యలు
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు
మనిషి పుట్టుక పుట్టినాడంటే ఇటువంటి ఆరోపణలు
రైట్ ఆ
వెంకటేశ్వర
చేయడు
వ్యాఖ్యలు వద్దు, ఆ వ్యాఖ్యలు వద్దు.
స్వామిని
దేవుడి
It's
రాజకీయ పునరావాస కేంద్రంగా
మీద.
very sensitive subject, it's very
మార్చింది
sir
sensitive subject.
Jaganmohan Reddy.
నేను అడిగాను సవాళ్ళు
వెంకటేశ్వర స్వామిని రాజకీయ
Right right very
స్వీకరించమని,
పునరావాస కేంద్రంగా
sensitive.
Chandrababu Naidu గారిని తీసుకురమ్మండి.
మార్చింది జగన్మోహన్ రెడ్డి.
మీరు అడిగారు, నేను అడిగాను,
ఏంటి ఏం సార్
స్వామివారి
దానికి ఆయన సమాధానం
ఇట్లాంటి ఇట్లాంటి వ్యాఖ్యల?
దేవస్థానాన్ని ధనార్జన క్షేత్రంగా
చెప్తున్నారు.
మనిషేనా ఇట్లాంటి
మార్చింది Jaganmohan
Right right please please please
వ్యాఖ్యలు మనిషి అన్నాడు చేస్తాడా?
Reddy. కమిషన్లు తీసుకున్న చైర్మన్లు మీ ప్రభుత్వంలో, టీటీడీ
please please ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
జంతువులు కొవ్వు తిన్నారా
రైట్
చైర్మన్ గా
మీరు? ఏం
రైట్ రైట్
కమిషన్లు తీసుకున్నది మీ
మాట్లాడుతున్నారు?
రైట్ రైట్ ఒక్క నిమిషం.
మీ ప్రభుత్వంలో.
జంతువులు కొవ్వు తిన్నారా?
టీటీడీ టీటీడీ చైర్మన్ గా
రైట్ రైట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హెరిటేజ్ హెరిటేజ్ నెయ్యిలో ఉందేమో జంతువుల కొవ్వు.
కమిషన్లు తీసుకున్నది మీ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో.
రైట్ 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 వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
తిరుమలలో ఎప్పుడు అలాంటి జరగల. మూడు టెస్టులు చేస్తే దాన్ని పరిశీలించి తీసుకుంటారు. మినిమం ఆ నాలెడ్జ్ లేకుండా ఎలా మీ టీటీడీ మెంబర్ అయ్యారు
రైట్ రైట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు, ఇక్కడ గత ఐదేళ్లలో మీ హయాంలో కొన్ని తప్పులు జరిగాయని విజిలెన్స్ నివేదికకు సంబంధించి ఒక చర్చ జరుగుతుంది.
సార్? ఇప్పుడు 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 ఉన్న టాపిక్ కన్ఫైన్ అయ్యి మాట్లాడదాం సార్.
నేను మీకు అడుగుతున్నా సార్, మీకు అడుగుతున్నా, మీకు అడుగుతున్నా.
ఇప్పుడు వాళ్ళు అన్న ఇప్పుడు వాళ్ళు ఎంత తప్పులు జరిగినాయి అంటే ఎస్ దాని మీద ఎంక్వైరీ చేయమంటున్నాం, సిబిఐ వేసుకోమంటున్నాం.
ఓకే,
ఇంతకంటే ఇంకేం పెద్దది వాళ్ళు ఎంక్వైరీ చేసే సంస్థ?
నేను అడుగుతుంది ఏంటంటే నేను అడుగుతుంది ఏంటంటే ఓకే, భానుప్రకాష్ రెడ్డి గారు ఆయన వర్షం చెప్పారు, మీ వర్షం మీరు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. అంటే ఏ ఆధారం లేకుండా, ఏ రిపోర్టు లేకుండా, ప్రమాణాలకు సంబంధించో టెస్టింగ్కి సంబంధించో ఎలాంటి ఒక పేపర్ అందకుండానే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ వ్యాఖ్య చేస్తారా?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి కాదు సార్,
తిరుమల ఉన్న అపవిత్రం చేశారని, తర్వాత ప్రసాదం ప్రసాదంలో ఈ జంతుకు వాడుతున్నారని.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఏం వ్యాఖ్యానాలు చేసినా మీకు మీకు అర్థం అవుతుంది. అసలు మతి మతుండి మాట్లాడుతున్నారా లేదంటే మతి లేకుండా మాట్లాడుతున్నారా? అమరావతిలో ఉష్ణోగ్రతలు తగ్గించండి, అసలు నేను ఈ భూమి మీద మొత్తం మంచులు నేనే కనిపెట్టాను.
ఓకే, కాదు కాదు నిన్న
లేదా ఏది పడితే అది వ్యాఖ్యానాలు. ఇప్పుడు నేను అడుగుతున్నా క్లియర్ గా, ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అని ప్రమాణం, దేవుడి సాక్షిగా ప్రమాణం ఒకటి, సిబిఐ ఎంక్వైరీ, ఈ రెండింటికి రండి.
ఓకే, ఓకే ఓకే.
మే మే మేము మా YV Subbareddy గారు వస్తారు, అట్లానే కరుణాకర్ రెడ్డి గారు తీసుకొని వస్తాం. మీరు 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 తీసుకొని వస్తారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఫ్యామిలీని ఇద్దరిని తీసుకొని రండి, దేవుడి సాక్షిగా ప్రమాణం చేద్దాం సార్.
అంటే చంద్రబాబు నాయుడు రావక్కర్లేదు, మేము అలయన్స్లో ఉన్నాం కాబట్టి అవసరమైతే మేమే వస్తామని భానుప్రకాష్ రెడ్డి గారు సవాల్ ఇస్తున్నారు.
ఎవరండి భానుప్రకాష్ రెడ్డి వాళ్ళ ఇంట్లో పని మనుషులను లేదా ఇంకోళ్ళని తీసుకొని వచ్చి ప్రమాణం చేస్తారా? చంద్రబాబు నాయుడు ఎలిగేషన్ చేసిన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఎందుకు రాడు?
ఓకే
ఎందుకు దేవుడు అంటే
ఎస్,
రైట్.
దేవుడు అంటే మీరు భక్తి
ప్రమాణం చేసేదానికి
భానుప్రకాష్ గారు,
ఉంటే, దేవుడు అంటే భక్తి ఉన్నప్పుడు
ఎవరేమండి?
భానుప్రకాష్ గారు ఆధార
మనస్సాక్షి ఉండాలి, మనస్సాక్షి ధైర్యం ఉండాలి,
నిజంగా మీరు చేసిన ఆరోపణలు కరెక్ట్ అయితే రమ్మని అడుగుతున్నా.
ఆరోపణలు తప్పు ఉన్నాయి.
మనస్సాక్షి ధైర్యం ఉండాలి.
ఒకటే సవాల్, ఒకటే
రైట్ రైట్,
చంద్రబాబు నాయుడు రావాలి,
సవాల్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఖర్జూరపు నాయుడు గారు రావాలి, ఏందండి ఇవన్నీ?
అయ్యా ఏం మాట్లాడుతున్నారు భానుప్రకాష్ రెడ్డి గారు?
రైట్ రైట్, ఒక్క నిమిషం.
ఖర్జూర నాయుడు ఆడొస్తాడు, ఆయన లేడు కదా భూమి మీద. భూమి మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారిని
Okay
వెంకటరెడ్డి గారు, మీరు కూడా
రమ్మంటున్నాం.
okay
వాస్తవాలు మాట్లాడండి, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మాట్లాడండి.
వాస్తవాలు
okay
చేసిన తప్పులు ఐదు సంవత్సరాలు మీరు తప్పు చేయలేదా?
నేను వెంకన్న భక్తుడు, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిగా,
తిరుమల క్షేత్రంలో తప్పు
okay
దేవుడు అంటే భక్తుండి భయం ఉన్నటువంటి వ్యక్తిగానే మాట్లాడుతున్నాను.
జరగలేదా చెప్పండి? కమిషన్లు కరుణాకర్ రెడ్డి కమిషన్లు తీసుకోలేదా?
right
మీ ఆత్మసాక్షికి చెప్పండి, మీ ఆత్మసాక్షికి
okay
ఆత్మసాక్షిగా చెప్తున్నాను సార్, ఎటు
చెప్పండి, మీ
right
ఎక్కడా కూడా ఇటువంటి జరగల.
ఆత్మసాక్షికి చెప్పండి.
ఇదే ఇదే మేము ప్రమాణం చేస్తాం. చంద్రబాబు
right
Karunakar Reddy గారు కమిషన్లు తీసుకోలేదా?
నాయుడు గారు వచ్చి చేయమని అంటున్నాం.
right right
engineering పనుల్లో కమిషన్ తీసుకోలేదా?
okay okay okay
అరే మీరు ఏమన్నా నేను అడిగిన టాపిక్ ఏంటి మీరు
ఇంజనీరింగ్ పనుల్లో కమిషన్ తీసుకోలేదా చెప్పండి.
right.
చెప్పండి. కమిషన్ నుండి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి
Bhanuprakash గారు, భానుప్రకాష్ గారు భానుప్రకాష్ గారు విజిలెన్స్ నివేదిక వచ్చింది, అలాగే శ్రీవాణి ట్రస్ట్, ఈ అంశాలన్నింటికి సంబంధించి మీరు చాలా సందర్భాల్లో మాట్లాడారు, మనం డిబేట్లు కూడా నిర్వహించాము.
సార్. సిబిఐ ఎంక్వైరీకి సిద్ధంగా ఉన్నాడా భానుప్రకాష్ రెడ్డి అలయన్స్ తరపున?
కానీ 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 ఈ రోజు ఇష్యూ ఈ రోజు ఇష్యూ ఈ రోజు ఇష్యూ వెంకన్న ప్రసాదాన్ని మహాభాగ్యంగా భావించే భక్తులకు సంబంధించి అత్యంత అమితంగా ఇష్టపడే లడ్డు ప్రసాదంకి సంబంధించి నేరుగా ముఖ్యమంత్రి ఆ వ్యాఖ్య చేయటం అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఒకటి. నెంబర్ టూ, అలాంటిది ఏమీ జరగలేదు, మేము ప్రమాణం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము, పర్ఫెక్ట్గా మేము దేవుడితో ఆటలాడలేదని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. లేదు, ఏ నివేదిక లేకుండానే, ఏ ఆధారం లేకుండానే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇట్లా మాట్లాడతారని మీరు అంటున్నారు. సిబిఐ విచారణ జరిపించండి, ఈ విషయంలో ఏ తేలాల్సి తేలుతుందని ఈరోజు వెంకటరెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. కొద్దిసేపటి కిందట ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా ఇదే డిమాండ్ చేశారు. భానుప్రకాష్ రెడ్డి గారు.
ఒకటి, మాకు దీన్ని సిబిఐ అంత పెద్ద సంస్థ విచారణ చేయాల్సిన అవసరం లేదు.
Okay
మా పరిధిలోనే గత ప్రభుత్వం మాదిరిగా అధికారులు మా
సార్ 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 దయచేసి దయచేసి ఇది పెద్ద ఇష్యూ, ఇది చాలా పెద్ద ఇష్యూ,
okay
గత ప్రభుత్వం మాదిరిగా ఒకటి
ఇది చాలా పెద్ద ఇష్యూ మీరు చేసింది. ఏం
right right
చెప్పేదేనండి, గత ప్రభుత్వం మాదిరిగా వీరు చెప్పినట్టు చెప్పే అధికారులు కాదు.
సార్, నూట నలభై కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిందంట సిబిఐ పెద్ద సంస్థ అవసరం లేదంటాడా?
ఆహా, మా దగ్గర
okay
ఇక్కడ వాళ్ళ
పూర్తి ఆధారాలు ఉన్నాయి,
right
డొల్లతనం, వీళ్ళు చేస్తున్న ఆరోపణలు ఎక్కడ
ఆధారాలన్నీ బయట పెడతాము,
right అడుగుతా నేను అడుగుతా నేను అడుగుతా ఒక్క నిమిషం.
అర్థం కాలేదా? ఈ కాదు సార్, అదే ప్రసాదం, అదే జంతువులు, ఆ జంతువుల కొవ్వు నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు తిన్నారంటే మరి ఎందుకు ఎంక్వైరీ చేయరు సార్ వీళ్ళు?
ఆధారాలన్నీ బయట పెడతాము. With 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 పూర్తి ఎవిడెన్స్, విత్ పూర్తి ఎవిడెన్స్ అండ్ రికార్డ్తో మేము బయట పెడతాము.
Okay
ఎందుకు ఎంక్వైరీ చేయరు?
అక్కడ జరిగింది అరాచకాలు, అవినీతి,
okay right
ఇదే రాష్ట్రపతి గారు, ఇదే
అపచారాలు.
right right
ఇదే గవర్నర్లు
అరాచకాలు,
right right
నా సార్, ఇదే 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 వందల కోట్ల మంది మీరు చేసిన ఆరోపణలు.
అవినీతి, అపచారాలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అరాచకాలు, అవినీతి, అపచారాలు మీద పూర్తి నివేదిక మేము బయట పెట్టాం.
భానుప్రకాష్ రెడ్డి గారు,
మేము ఎవరికి
okay
భానుప్రకాష్ రెడ్డి గారు,
భయపడాల్సిన అవసరం లేదు, మేము ఎవరికి
okay right
భానుప్రకాష్ రెడ్డి గారు, దేవుడితో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవు, తస్మాత్ జాగ్రత్త.
భయపడాల్సిన అవసరం లేదు. అందుకని ఐదు సంవత్సరాలు తప్పు చేశారు కాబట్టి, ఐదు సంవత్సరాలు తప్పు చేశారు కాబట్టి పదకొండు స్థానానికి
భానుప్రకాష్ రెడ్డి గారు,
right
పరిమితమయ్యారు వాళ్ళు.
దేవుడు రాజకీయాలు చేస్తా ఉన్నారు మీ కూటమి ప్రజలు.
పదకొండు స్థానాలకు పరిమితి అయ్యారు. అసలు భగవంతుడి గురించి, వెంకటేశ్వర
ఓకే,
ఎక్కువ ఎక్కువ రోజులు ఉండవు, గుర్తుపెట్టుకోండి.
స్వామి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు.
మిమ్మల్ని ఉద్దేశించి
క్రిమినల్ రికార్డ్స్, క్రిమినల్
దేవుడితో మీరు రాజకీయాలు చేసి ఇప్పుడు
రైట్ మీరు చేస్తున్న వ్యాఖ్యనే
బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని ధర్మకర్తల మండలి సభ్యుడిగా వేశారు బోర్డు మెంబర్స్ గా.
ఇప్పుడు హిందూ హిందూ మతస్థులందరినీ అదేవిధంగా
మీరు మీరు ఒక్క నిమిషం
క్రిమినల్ క్రిమినల్ ఛార్జెస్ ఉన్న వాళ్ళని బోర్డు మెంబర్లుగా వేశారు.
వెంకన్న స్వామిని అవమానించే విధంగా మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు
ఎట్లా వేస్తారండి?
రైట్
పుట్టగతులు ఉండవు.
భగవంతుడి మీద నమ్మకం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
రైట్ రైట్ మీరు చేస్తున్న వ్యాఖ్యనే మీరు చేస్తున్న వ్యాఖ్యనే మిమ్మల్ని ఉద్దేశించి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చేశారు.
నమ్మకం ఉంటే ఎలా వేస్తాడు? భగవంతుడి మీద నమ్మకం ఉంటే క్రిమినల్ ఛార్జెస్ సిబిఐ కేసు ఉన్న వాళ్ళని ఎలా వేస్తారండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ వెంకన్నతో గేమ్స్ ఆడారు, రేపు పొద్దున ఫలితం చూస్తారని మంత్రి డోలా కొద్దిసేపటి కింద ఒక కామెంట్ చేశారు. మీరు చేసిన కామెంటే మిమ్మల్ని ఉద్దేశించి ఆయన కూడా అంటున్నారు.
నేను మేము అదే అంటున్నాం సార్, మేము అదే అంటున్నాం. దేవుడితో ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు, చేస్తున్న వాళ్ళకి పుట్టగతులు లేకుండా రేపు పోతారు. ఇప్పుడు నిజంగా మేము అటు చేస్తే ఇరవై సంవత్సరంలోనూ రెండు సంవత్సరాల్లోనూ మీరు అన్నగా మాకే ఏదవుతుంది, లేదంటే వాళ్ళకైతే దాన్ని ఒప్పుకుంటారా వాళ్ళు ఆ ఆరోపణలు చేశారు ఆ రోజైనా?
Okay okay okay
ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు దేవుడి సాక్ష్యం ప్రమాణం చేయడానికి రావట్లేదు.
okay
yes ఎస్ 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 ఒప్పుకుంటా
ఎంత దారుణ వ్యాఖ్యలు సార్. దీనికి సిబిఐ అవసరం లేదంటాడా?
right
నేను.
దీనికి సిబిఐ అవసరం లేదంటాడా?
మేము భగవంతుని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తే,
అంటే నూట నలభై కోట్ల మంది హిందువులకు
right
భగవంతుని పెట్టుకొని రాజకీయం చేస్తే ఎస్ నేను ఒప్పుకుంటా.
సంబంధించి నూట నలభై కోట్ల మంది Hindu Hindu భక్తులకు
okay
ఎస్ నేను భగవంతుని పెట్టుకొని రాజకీయం చేస్తే
సంబంధించిన దాంట్లో దీంట్లో ప్రధానమంత్రి మోడీ, అమిత్ Shah,
okay okay okay
yes మాకు ప్రజలు శిక్షిస్తారు.
గవర్నర్లు, రాష్ట్రపతి,
right
మేము రాజకీయం చేయాల్సిన అవసరం లేదు, రాజకీయాలు చేసిన అవసరం లేదు, రాజకీయాలు చేసిన అవసరం మాకు లేదు.
ఏం సార్ ఇంత ఉంటే మేము అడుగుతున్నాం ధైర్యంగా చేయమని.
right right okay Bhanuprakash garu, okay
దొరికిపోయేందుకు sir అడ్డంగా రోజు అబద్ధాలు ఆడటం మీ జీవితం
భగవంతుని
right right right
అంతా అంతే.
అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాల్సిన అవసరం
okay okay
చంద్రబాబు నాయుడు గారి లాగా మీరు కూడా
మాకు లేదు.
right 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 Bhanuprakash garu, okay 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 Venkatareddy garu ఒక నిమిషం ఆగండి.
తయారైపోయారు. మీరు అట్ట టీటీడీ మెంబర్గా పనిచేస్తారు అర్థం కావట్లా.
వెంకటరెడ్డి గారు మీరు మాట్లాడుతున్న మాట్లాడారు. భానుప్రకాష్ రెడ్డి గారు, ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు, మీ ఆరోపణలు, మీరు ఇచ్చిన వివరణలు ఇవన్నీ ఒక్క నిమిషం పక్కన పెడదాం. స్వయాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కామెంట్ చేయడం అనేది it's it became a big issue, national wide కూడా ఇష్యూ అయిపోయింది. చివరికి జాతీయ మీడియా ఛానల్ కూడా ఈ అంశాన్ని పెద్ద అంశంగా మారుస్తున్నాయి. ఎందుకంటే లార్డ్ బాలాజీ అని వాళ్ళు పిలుస్తారు, వెంకటేశ్వర స్వామి అంటే మొత్తం భారతదేశంలోనే కాదు ప్రపంచం నలుమూలల ఆరాధ్య దైవం. ఇలాంటి ప్రసాదం సంబంధించి చేసిన వ్యాఖ్య కాబట్టి దానికి సంబంధించిన రిపోర్టు అనేది బయట ఎప్పుడు పెడతారు, దీనికి స్పష్టమైన వివరణ కూడా కావలసిన అంశం ఉందనేది చర్చ జరుగుతోంది. లేదు నివేదిక ఉందని టీడీపీ నేతలు ఆఫ్ the record అంటున్నారు, మీరు కూడా నివేదిక లేకుండా రిపోర్ట్ లేకుండానే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడతారని మీరు కూడా అంటున్నారు. Well and good. అది ఎప్పుడు బయటపడతారు? ఇంకా అది బయటపడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు కదా, ఈ వివాదానికి ఒక పులి స్టాప్ పడుతుంది.
ఖచ్చితంగా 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 మేము మాట్లాడతామని ముఖ్యమంత్రి కార్యాలయంతో మాట్లాడి ఆ రిపోర్ట్ తెప్పించుకుంటాం. తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు
నవ్వు రావట్లేదా భానుప్రకాష్ Reddy
Okay
మేము దాన్ని బహిర్గతం చేస్తాం.
గారు? అడిగిన దానికి మీరు చెప్పే
okay
ఎందుకంటే వారి మీద దాచిపెట్టాల్సిన అవసరం మాకు లేదు,
సమాధానం ముఖ్యమంత్రి గారి కార్యాలయంతో
okay
వారి మీదగా దాచిపెట్టాల్సిన అవసరం మాకు లేదు.
మాట్లాడి తెప్పించుకుంటారంట రిపోర్ట్.
ఓకే
ఏంటంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఈయన మాట్లాడి ఈయన రిపోర్ట్
right right ఇక్కడ రెండో ఇష్యూ ఏంటంటే ఇక్కడ
ఎస్
తెప్పించుకుంటారా?
ఇక్కడ కాదు కాదు కాదు
ఇంకెక్కడ ఉంటుందండి రిపోర్ట్? ఎక్కడికి పోయింది రిపోర్ట్?
యాడికి
ఎక్కడికి పోయింది report?
right
ఎక్కడికి పోయింది?
పెట్టండి, పబ్లిక్ డొమైన్ లో పెట్టండి.
మీకు నాకు పంపిరు కదా,
right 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 report ఉందంటున్నారు,
ఎవరు విచారణ చేసింది, ఏ రోజు,
వెంకరెడ్డికో భానుప్రకాష్ రెడ్డికో పంపిరు
రిపోర్ట్
ఎప్పుడు
కదా,
ఉందంటున్నారు.
జరిగింది,
రైట్ రైట్
వెంకరెడ్డికో భానుప్రకాష్ రెడ్డికో పంపిరు కదా
ఎప్పుడు జరిగింది, ఏ రోజు,
రిప్
రిపోర్ట్.
ఎప్పుడు తీశారు శాంపుల్,
సీఎం ఆఫీస్కి పోయి ఉంటుంది, సీఎం ఆఫీస్ నుంచి తెప్పించుకుంటాం మేము.
రిపోర్ట్ ఉందంటున్నారు, అది బయటకు రానప్పుడు మనం మాట్లాడదాం ఖచ్చితంగా. ఉందంటున్నారు, చూద్దాం ఈరోజు సాయంత్రం రేపు.
ఎన్ని రిపోర్ట్స్ సార్ నాకు అర్థం కాదు సార్.
ఇంత మేజర్ ఇష్యూ అయింది కాబట్టి రిలీజ్ చేస్తారేమో.
కనీసం మాట్లాడు సార్. సతీష్ గారు ఎంత దారుణం అంటే వీళ్ళ జీవితం మొత్తం ఇంతే, ఆరోపణ చేయటం మళ్ళీ పారిపోవటం, ఆరోపణ చేయటం పారిపోవటం.
ఓకే రైట్ రైట్ ఒక్క నిమిషం.
సిబిఐ ఎంక్వైరీ అంటే అవసరం లేదంట. ఏ
Okay okay okay
ఎక్కడ పారిపోయాం?
నరేంద్ర మోడీ గారు ఆ జంతు కొవ్వు తిన్నారా సార్?
okay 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 మరి
రమ్మంటున్నాం కదా, ప్రమాణం రమ్మంటున్నారు,
ఏం సార్
మీరు కూడా
మీరు
జంతువులు కొవ్వు
కాదు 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 మీరు
పారిపోతున్నారు.
నేను
కూడా మీరు కూడా పింక్ పింక్ డైమండ్ అని ఆరోపణ
ప్రమాణానికి రమ్మంటున్నాం, మీరు
సార్
చేశారు కదా.
పారిపోతున్నారు.
నేను నేను అంటున్నా సిబిఐ ఎంక్వైరీ ఏమని అప్పుడు కాదు సార్, ఇది ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ, చాలా సీరియస్ ఇష్యూ కాదు సార్.
రైట్ రైట్ అడుగుతా నేను. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పింక్ డైమండ్ అని మీరు ఆరోపణ చేశారు, ఏమైనా బయట పెట్టారా?
మీరు కాదు కాదు సార్, చాలా సీరియస్ ఇష్యూ, సీరియస్ సీరియస్గా ఉన్నటువంటి ఇష్యూలో మేము దేనికైనా సిద్ధం సవాల్ కంటున్నాం.
ఆరోపణ చేశారు, రెండు కోట్ల రూపాయలు స్వామివారి నిధులు
ఓకే
దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేయడానికి సిద్ధం అంటే రారంట,
కట్టేశారు దానికి.
ఓకే
లేదు సిబిఐ ఎంక్వైరీ ఏమంటే వేయరంట.
ఓకే
మరి ఎక్కడ రిపోర్ట్ ఏది చూపించనంటే మేము అడుగుతామండి,
ఆ
రారని
మీకు ఏదో తెలియాలి
తెప్పించుకొని
ఎవరు చెప్పారండి?
కానీ
ఉంటాం అంటున్నారు, తెప్పించుకొని చూపిస్తా ఉంటున్నారు.
వస్తామని చెప్తుంటే వస్తామని చెప్తుంటే మీ
ఎప్పుడు ఎప్పుడు సార్
Okay
స్థాయికి, YV Subbareddy
తెలియకుండా ఎందుకు ఆరోపణలు చేశారు?
okay
తెలియ తెలియకుండా ఎందుకు?
స్థాయికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు, మేము సరిపోతాం.
right right right
YV Subbareddy స్థాయికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు. దారిలో పోయే
మీరు
right right right
దానయ్యంత పిలిస్తే ముఖ్యమంత్రి రావాల్సిన అవసరం లేదు.
మీరు మాట్లా మీరు మీరు సుబ్బారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి ముందు మంద కాదులే
దారిలో పోయే దానయ్య
right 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 thank you
కానీ,
ఎంత సవాల్
thank you
అయ్యా మంద మంద అది కాదులే కానీ
విసిరితే ముఖ్యమంత్రి రావాల్సిన అవసరం లేదు.
right thank you Venkatareddy గారు.
మంద కాదులే కానీ ముందు అడ్డంగా
మేము
Right thank you thank you thank you Bhanuprakash Reddy గారు, thank you Bhanuprakash Reddy గారు.
దొరికిపోయి బొక్కాయించమాకు. ఇంకోసారి దీని మీద డిబేట్కి రమ్మండి.
అయితే భానుప్రకాష్ రెడ్డి గారు చర్చను ముగించే ముందు, అంటే గతంలో ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి గతంలో ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కొంత ఆలోచించే పరిస్థితి, ఇక ముందు లడ్డూ ప్రసాదం తినాలంటే కూడా కొందరు ఆలోచించే పరిస్థితి, ఆ ప్రమాదం లేదంటారా భానుప్రకాష్ రెడ్డి గారు? ఫైనల్గా ఒక మాట చెప్పండి.
ఆవు నెయ్యితో శ్రీవారి ప్రసాదాలు తయారు చేస్తున్నాము, అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. భక్తులు ఎవరు ఆందోళన ఆవేదన చెందాల్సిన అవసరం లేదు.
ఓకే
స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఇప్పుడు శ్రీవారి ప్రసాదాలు చేస్తున్నాము. వాళ్ళు కావాలంటే వచ్చి తనిఖీ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు నెయ్యిని కావాలంటే వైసీపీ వాళ్ళు ఎన్డీడీబీ ల్యాబ్కి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించమని చెప్పండి, ల్యాబ్ టెస్ట్ చేసుకోమని చెప్పండి. నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. ఇప్పుడు మేము సప్లై చేసే నెయ్యి కాబట్టి మేము వాళ్ళకి ఇస్తాము, ల్యాబ్కి పంపించుకోమని చెప్పండి.
ఓకే
మీకు కూడా ఏమన్నా అట్లాంటివి ఏమన్నా వచ్చిందా? లేదంటే ఇప్పుడు మేము మేము ఆరోపణ చేసాం, చేసింది వాళ్ళ.
right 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 okay okay
ఇప్పుడు మేము కాదు సార్, ఇప్పుడున్న ప్రసాదంలో ఇది కలిసిందని మేము ఆరోపణ ఏమైనా చేసామా?
reports తెప్పించుకొని మాట్లాడుతూ ఉంటున్నారు కదా, రిపోర్ట్స్ తెప్పించుకొని మాట్లాడుతూ ఉంటున్నారు కదా.
మేము ఆరోపణ చేసామా సతీష్ గారు? ఇప్పుడున్న దాంట్లో బ్రహ్మాండంగా ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకోండి. ఆరోపణ చేసింది పనికి మాలిన ఆరోపణ చేసింది పనికి మాలిన ముఖ్యమంత్రి, దాంతోపాటు మీరు మీరు బోర్డు మెంబర్గా పనిచేశారు.
Okay right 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 okay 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 right right మంత్రులు కూడా మంత్రులు కూడా మాట్లాడారు ఈరోజు, మంత్రులు కూడా మాట్లాడారు కాబట్టి చూద్దాం మరి ఆ రిపోర్ట్ ఏమైనా ఉందా, నిజంగా రిపోర్ట్ ఆధారం లేకుండా ముఖ్యమంత్రి మాట్లాడారా?
కనీసం కనీసం తిరుపతి దేవుడు అన్న మిమ్మల్ని ఎంత బోర్డు మెంబర్ సార్? రెండు సవాళ్ళు మేము అడిగితే దానికి వాళ్ళు వెనకడుగు వేసినప్పుడే వాళ్ళ వాళ్ళ అక్కడ క్లియర్గా వాళ్ళ అబద్ధాలను అర్థమైంది.
నేషనల్ వైడ్, అదే నేషనల్ వైడ్ ఇష్యూ అయ్యింది కాబట్టి చూద్దాం ఇంకా ఈ రోజు సాయంత్రం రేపు ఇంకా ఏం జరగబోతుందో.
ఎందుకు సార్ సిబిఐ సిబిఐ ఎంక్వైరీ చేసే అంత పెద్ద ఇష్యూ కాదా నిజంగా జరిగితే?
Right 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 thank you thank you Venkatareddy గారు. Right, thank you Bhanuprakash Reddy గారు. మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో లడ్డు లడాయి అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మారిపోయింది. ఖచ్చితంగా ఒక రిపోర్ట్ ఆధారంగానే ముఖ్యమంత్రి మాట్లాడారని భానుప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు. రిపోర్ట్ బహిర్గతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. అలాగే మాజీ చైర్మన్లు YV Subbareddy, భూమన కరుణాకర్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. అలాగే ఇప్పుడు మరి కాసేపట్లో YV Subbareddy టీటీడీ మాజీ చైర్మన్ మరొకసారి మీడియా సమావేశం పెట్టబోతున్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడతారు, దానిపై టీడీపీ ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది అనేది ఆసక్తికరం. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.